హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సురేష్ కొండేటి. మేము ఇప్పుడు పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం గుంటమామిడి వలస గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రాయల చెన్నయ్య అనే ఒక అతను A గ్రేడ్ మోడల్ వేయటం జరిగింది. వరిలో A గ్రేడ్ మోడల్ వేయటం జరిగింది. ఇందులో ఒకసారి చూడండి ఎన్ని రకాల పంటలు వేశారు. గట్టు ఇక్కడ గట్టు ఐదు అడుగులు వెడల్పు చేసుకున్నారండి. చేసుకొని ఈ చివరన టేక్ అది వేశారు. టేకు మొక్కలు అవి చిన్న మొక్కలు ఉన్నాయి ప్రస్తుతము. తర్వాత ఈ చివరిని కంది కంది ఆనప, తర్వాత ఈ ఐదు అడుగులు గట్టు నిండా రాగి వేశారండి. ఇదిగోండి మనకి ఈ గట్టు మీద రాగి ఉంది. ఇదంతా చూడండి ఒకసారి వ్యూ చూడండి. కాలిబాటలో తీసుకున్నారు, ఎంత బాగుందో. ఇందులో వరి, రాగి, కంది, ఆనప, చిక్కుడు,
బెండ
బెండ, అసలు చెప్పలేకపోతున్నాను ఎంత బాగుందో. ఒకదానికొకటి సంబంధం లేకుండా చాలా అందంగా క్రీపర్స్ అవి ఈ చెట్ల పైకి ఎక్కి పూతది రావటం జరిగింది. ఆల్రెడీ బెండ బెండ క్రాప్ తీసుకుంటున్నారు వీళ్ళ ఇంట్లో కూరగాయలకు వాడుతున్నారు. చూడండి ఆనప, బీర చిన్న చిన్న పుంజులు అవి వచ్చాయి. చిక్కుడు, ఇదిగో చిక్కుడు చూడండి. ఇదిగోండి వంగ అది వేశారు ఇక్కడ. టమాటా వేయటం జరిగింది. మిరప, టమాటా వేయటం జరిగింది. ఇదిగోండి ఇక్కడ చోడేది ఏరారు. చాలా బాగుంది వ్యూ. రైతు మాటలు కూడా మనం విందాం. చిన్నయ్య గారు ఎలా ఉంది? ఇలా వేసుకున్నారు కదా, బాగుందా మీకు? ఏ ఎలా ఉంది?
బాగు బాగుంది.
ఎంత వ్యవసాయం చేస్తున్నారు ఇక్కడ?
మాకు ఒక ఎకరా.
ఎకరా భూమి ఉందా? ఇవన్నీ వేసుకోవడం మీకు ఇంటికి అవి వాడుకుంటున్నారు, బాగుంది, కొనక్కర్లేదు.
కొనక్కర్లేదు.
ఇంకా మిగులుతో అమ్ముకుంటున్నారు బయట?
బయటికి మా ఎప్పుడు అమ్మము.
అమ్మరు, మీరు మీరు తినటానికే.
మా మా కుటుంబం ఉన్నాం కాబట్టి.
చాలా బాగుందండి ఇలాగా. మిగతా వాళ్ళు కూడా మిమ్మల్ని చూసి వేసుకుంటున్నారా లేకపోతే ఏంటి, ఏమంటున్నారు?
ఏం వాళ్ళు వేస్తారో లేదో మనకు తెలియదు కానీ మనమ్మ వేసుకుంటున్నాం.
ఇదైతే మీకు బాగుంది.
బాగుంది.
ఓ thank you అండి, thank you. సరే.